హాయ్ అందరికీ. మరి ఉసిరికాయలు ఎక్కువ ఉన్నప్పుడు ఉసిరికాయ మురబ్బా చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా చక్కగా తినొచ్చు ఇవి. మరి ఇప్పుడు వీటికైతే నేను అర కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. మరి ఇవన్నీ కూడా ఇడ్లీ పాత్రలో పెట్టుకుని స్టీమ్ చేసుకోవచ్చు. ఇలా స్టీమ్ చేసుకున్నప్పుడు ఇదిగోండి మూత తీసి చూస్తే చాకు ఇలా గుచ్చితే ఇలా గుచ్చుకోవాలి, అప్పుడు చక్కగా ఉడికిపోయినట్టు. మరి ఇవన్నీ కూడా ప్లేట్లోకి తీసేసుకుని అర కేజీ ఉసిరికాయలకి అర కేజీ బెల్లం అయితే తీసుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా కొంచెం పొడిలాగా చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని బెల్లం అంతా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే ఇదిగోండి ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోతుంది మనకి. ఇది పాకమేమి రావవసరం లేదు, ఇలాగ చక్కగా బెల్లం అంతా కూడా కరిగితే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే చక్కగా గరిటె పెట్టుకుని తిప్పుకుంటుంటే ఇలాగ పాకం అనేది రావాలి. వచ్చిన తర్వాత అయితే ఈ ఉసిరికాయలన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని సన్న మంట మీద ఇలాగ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటే కనుక మనకి మురబ్బా అనేది చాలా బాగా తయారవుతుందండి. ఇలా గనక ఉసిరికాయలు దొరికినప్పుడే మనం చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా చక్కగా తినొచ్చు. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఎక్కువ దగ్గు, జలుబులు, జ్వరాలు వచ్చినప్పుడు అయితే ఇది మనకి చక్కగా ఉపయోగపడుతుంది. పిల్లల కాడ నుంచి పెద్దల వరకు కూడా ఈజీగా తినొచ్చు, బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. బెల్లం వేసాం కదా, మరి ఈ బెల్లం పాకం వచ్చే వరకు కూడా చక్కగా ఉడికించుకోవాలండి. ఇందులోనే ఉసిరికాయలు కలుపుకుంటూ చక్కగా ఉడికించుకుంటే మనకు మురబ్బా అనేది చాలా బాగా తయారవుతుంది. ఇందులోనే కొంచెం సాల్టు, ఒక నిమ్మ చెక్క, అలాగే ఈ పిండిన తర్వాతే కొంచెం యాలకుల పొడి వేసుకుంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. వాళ్ళకి దగ్గు, జలుబులు, జ్వరాలు వచ్చినప్పుడు శీతాకాలం కానీ వర్షాకాలం కానీ ఎక్కువ జలుబులు, దగ్గులు, జ్వరాలు వస్తూ ఉంటాయి కదా, అప్పుడు ఇది పిల్లలకి ఒక్కొక్కటి ఇస్తూ ఉంటే అలాగే పెద్దలు కూడా తినవచ్చు. చక్కగా రోగనిరోధక శక్తి పెరిగి వెంటనే దగ్గులు, జలుబులు, జ్వరాల నుంచి రికవర్ అయిపోవచ్చు. అంత మంచిదండి హెల్త్కి. మరి పిల్లల కానీ పెద్దల వరకు తినేది ఇది ఇంత బాగా తయారవ్వాలి. ఈ విధంగా అయితే చక్కగా ఉడికించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా తయారు చేసుకుని ఇంట్లో పెట్టుకున్నారంటే ఇది మనకి యాంటీబయాటిక్ కింద పనిచేస్తుందండి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది చక్కగా. మరి అంత మంచి ఈ మురబ్బాని మరి ఇంట్లోనే అందరూ ప్రిపేర్ చేసుకుని చక్కగా ఒక గాజు సీసాలో భద్రపరుచుకుంటే సంవత్సరం అంతా కూడా చక్కగా ఎక్కడ పాడవకుండా చక్కగా తినవచ్చు. అంత బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకి తీగ పాకంలాగా వస్తుంది. ఒక్కసారి ఈ పాకాన్ని ఇలాగ అగో చూసారు కదా, తీగ పాకంలాగా ఇలా రావాలి. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాసేపు అలా చల్లారనిస్తే ఇది ఉసిరికాయలు చూసారా ఎంత బాగా తయారైనాయో. మరి ఈ మురబ్బా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని చక్కగా పిల్లల కాండి పెద్దల వరకు చక్కగా తినొచ్చండి. ఇదిగోండి, ఈ ఉసిరికాయ నొక్కి చూస్తే చూసారా, ఇందులోకి పాకం వెళ్ళి ఎంత బాగుందో. మరి ఈ మురబ్బా మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారు కదా. ఇలాగే దగ్గులు, జలుబు, జ్వరాలు, అలాగే రోగనిరోధక శక్తి పెరగాలన్నా సరే మన ఇంట్లో విటమిన్ సి కూడా దీనివల్ల లభిస్తుంది. మరి మీరు కూడా తయారు చేసుకుని ఇలా సంవత్సరం అంతా నిల్వ చేసుకుని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఇలాగా ఉసిరికాయ మురబ్బాని. ఇదిగోండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.